ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగష్టు 07 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి కోరికలు నెరవేరుతాయి, బద్ధకం తగ్గుతుంది, ఇతరుల సలహాలు స్వీకరిస్తారు, అనవసర విషయాలు వదిలి సులభంగా అర్థం చేసుకుని పుస్తక పఠనం ద్వారా విజ్ఞానాన్ని పెంచుకుంటారు. ఆర్థికంగా జాగ్రత్త వహిస్తారు, ఖర్చులు అదుపులో ఉంటాయి, గతంలో పోయినవి తిరిగి పొందే అవకాశం ఉంది, సమాజంలో గౌరవం లభిస్తుంది, తెలివిగా మాట్లాడతారు, ఓర్పుతో వ్యవహరించడం వల్ల లాభాలు, శత్రువులు మిత్రులుగా మారతారు, స్వీయ కృషి వల్ల లాభాలు పెరుగుతాయి. ఆదాయం పెంచుకోవడానికి నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, ఉద్యోగ ధనప్రాప్తికి అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం, మొండి బాకీలు వసూలు, అప్పులు తీర్చడం, రుణాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ప్రయాణాలు, గొడవలు తగ్గి ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తారు. విద్యార్థులు ప్రాజెక్టుల్లో విజయం సాధించి పరీక్షల్లో ఉత్తీర్ణత పొందుతారు. ఉద్యోగులకి ఉద్యోగ మార్పులు, నూతన ఉద్యోగాలు, ప్రమోషన్లు కనబడుతున్నాయి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీరామరక్ష స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.